సో ఫిరాయింపు ఎమ్మెల్యేలు తెలంగాణ రాష్ట్రంలో మరికొద్ది రోజుల్లో ఉప ఎన్నికలు. ఇగో ఇటువంటి వార్తలు మత్తుగా చూసినా మాగమాగమైనా ఏం ఆగమైనా ఏం చంద్రచంద్ర అయినా ఏం గాయ గాయ అయినా అది జరిగేదానే జరుగుతుంది. ఇప్పట్లో కాదు, గతంలో కూడా ఎన్నిక ఎమ్మెల్యేల ఎన్నికల ఎల్లది అనర్హులుగా ప్రకటించాలని కోర్టుకు పోయిన వాళ్ళ పరిస్థితి ఏమైంది? అసెంబ్లీ ఎన్నికలు మళ్ళీ ఎన్నికల వచ్చేదాకా కూడా ఆ నిర్ణయం వెలువడలేదు. అది మన అందరికీ తెలిసింది. మన రాజ్యాంగము, మన న్యాయ వ్యవస్థను, మన పరిస్థితులు గట్లున్నాయి. సో ఇక మళ్ళీ ఇది కొట్లాడుతున్న వ్యక్తులు పెద్ద పతివ్రతలు అంటే పతివ్రతలు కాదు, వాళ్ళే ఈ ఏషాలను చేసింది వాళ్ళే. ఈ పార్టీ ఫిరాయింపుల ఈ పరిస్థితులని, ఈ సాంప్రదాయాన్ని తీసుకొచ్చింది మాత్రం వాళ్ళే. ఎవరు తీసుకొచ్చిన సాంప్రదాయం జహాపన అన్నట్టు కేసీఆర్ హయాంలోనే ఫిరాయింపులు ఎక్కువ జరిగినాయి. కాంగ్రెస్ పార్టీని మొత్తం చంపేసి ఉన్న డెబ్బై ఎనభై మంది ఎమ్మెల్యేలు గెలిచినప్పుడు కూడా ఉన్న వాళ్ళందరూ తీసుకునే ప్రయత్నం చేసిండు. అంగట్లో గొర్రెలను బర్రెలను గాడిలను కొన్నాడు కొన్నాడు ఎమ్మెల్యేలందరికీ కేసీఆర్. ఇప్పుడు తర్వాత తర్వాత కాంగ్రెస్ వచ్చి ఓ పది మందిని కొన్నది. సో ఇప్పుడు ఆ గగ్గోలు పెట్టి తరదాకా వస్తాక ఎవరు తెలియదు అన్నట్టు ఇక వాళ్ళ దాకా వస్తే కానీ ఎవరికి తెలియదు ఆ నొప్పి ఏందో. సో ఇప్పుడు కేటీఆర్కి నొప్పి లేచింది, ఫిరాయింపు ఎమ్మెల్యేల గురించి సుప్రీంకోర్టు దాకా వేయండు. మరి అది ఏడు దాకా వచ్చింది? ఇగో గీడ దాకా వచ్చింది. ఫిరాయింపులపై అత్యవసర విచారణకు సుప్రీం నో అన్నది. అత్యవసర విచారణ చేయాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు చెప్పింది. ఏం చేసిందో చూడు. పార్టీ ఫిరాయింపులపై బీఆర్ఎస్ దాఖలు చేసిన పిటిషన్లపై అత్యవసర విచారణకు సుప్రీంకోర్టు నిరాకరించింది. వచ్చే నెల మార్చి మూడున ఈ పిటిషన్లపై వాదనలు వింటామని తేల్చి చెప్పింది. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలు పోచారం, ఎం సంజయ్, కాలె యాదయ్య, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, డి ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, అరికెపూడి గాంధీపై చర్యలు తీసుకునేలా అసెంబ్లీ స్పీకర్కు ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ బీఆర్ఎస్ రిట్ పిటిషన్ వేసింది. ఎమ్మెల్యేలు దానం, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి పైన చర్యలకు ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకన వివేకానంద వేర్వేరుగా రెండు స్పెషల్ లీవ్ పిటిషన్లు దాఖలు చేశారు. ఇటీవల ఈ పిటిషన్లు మరోసారి సుప్రీంకోర్టు విచారణ జాబితాలో లిస్ట్ అయినా కూడా పలు కారణాల వల్ల బెంచ్ కూర్చోలేదు. దీంతో పిటిషనర్ల తరపు అడ్వకేట్ గురువారం జస్టిస్ బిఆర్ బిఆర్ గవాయ్ ధర్మాసనం ఎదుట ప్రత్యేకంగా ప్రస్తావించారు. స్పీకర్ కార్యదర్శి తరపు సీనియర్ అడ్వకేట్ ముకుల్ రోహిత్గి అందుబాటులో లేకపోవడంతో కేసును వచ్చే నెల మూడున విచారిస్తామని జస్టిస్ బిఆర్ గవాయ్ స్పష్టం చేశారు. అయిపోయాయి. వచ్చే నెల మూడు తారీఖు మళ్ళీ వాయిదాలు. ఈ వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు, ఆ లోపల ఈ పుణ్యకాలం కాస్త గోవింద. సో మొత్తంగా ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి ఏదో పట్టుకొని వేలాడుతుంది కేటీఆర్. కానీ ఫస్ట్ మీ నాయన దొరకబట్టుకో, నీ ఒక్కొంతటి కాదు ఇక్కడ రాజకీయం చేసుడు, మీ బాగుండేటట్లేదు, మీ చెల్లెనేమో ఏమో బీసీ రాజకీయం ఆమె కొత్త దుకాణం పెట్టుకుంది, జాగృతి అయిపోయింది, బతుకమ్మ అయిపోయింది, బీసీలు అంటుంది ఇప్పుడు. సో మొత్తంగా ఫిరాయింపుల ఎమ్మెల్యేలపై అత్యవసర విచారణకైతే సుప్రీం నో అన్నది. ఇది అప్డేట్.